నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే బాలల దినోత్సవం అయితే జరిగిందనమాట. స్వతంత్ర భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్లోని ఫాహిల్లోని కోహినూరు ఇంటర్నేషనల్ హోటల్లో సృజనాత్మక కళలో ఒక ప్రత్యేకమైన ప్రపంచ రికార్డు ప్రయత్నం నిర్వహించబడింది. అంటే కువైట్లోని భారతీయ విద్యార్థులు కొత్త ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో కువైట్లోని వివిధ భారతీయ పాఠశాలల నుంచి అరవై మందికి పైగా ప్రతిభావంతులైన విద్యార్థులు డ్రాయింగ్ మరియు కలరింగ్ ద్వారా తమ ఊహ మరియు సృజనాత్మకతను ప్రదర్శించారు. World Book of Records London U K ద్వారా గుర్తింపు పొందే అధికారిక ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని యుఏఈలోని My New Version L L C director doctor Balasubramanian గారు రూపొందించారు మరియు నిర్వహించారు. ఈ సెషన్కు ఏఎస్ నాగేశ్వరరావు గారు మార్గదర్శకత్వం వహించారు. ఆయన తన ప్రారంభ ప్రసంగంతో విద్యార్థులు తమ కళాత్మక సామర్థ్యాన్ని విశ్వాసం మరియు ఉత్సాహంతో వ్యక్తీకరించడానికి ప్రేరేపించారు. World Book of Records London గుర్తించిన వారి మునుపటి విజయాల తర్వాత ఈ చొరవ బృందం చేసిన రెండవ ప్రపంచ రికార్డు ప్రయత్నాన్ని సూచిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల విద్యార్థులు, అంటే ఒకటి నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులు అయితే పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే విద్యార్థులు కళాత్మక కళను అన్వేషించడానికి మరియు జీవితాంతం నేర్చుకునే అలవాట్లను పెంపొందించడానికి ప్రోత్సహించడం జరిగింది. శివపల్లికల్ జోసెఫ్ గారు ఒక ప్రత్యేక ప్రేరణ సెషన్ నిర్వహించారు. ఆయన సంకల్పం, ఆశయం మరియు కృషి మరియు అంకిత భావం ద్వారా శ్రేష్టతను సాధించడం పైన తన సందేశంతో పాల్గొన్న వారిని ప్రేరేపించారు. ఈ కార్యక్రమం విద్యార్థుల సృజనాత్మకతను వ్యక్తీకరించడానికి, విశ్వాసాన్ని పెంపొందించడానికి మరియు అలాగే సమయ నిర్వహణ, పట్టుదల మరియు శ్రేష్టతను సాధించడంలో ఆనందం వంటి కీలకమైన జీవిత నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది చేయడం జరిగింది. భారత పాఠశాల విద్యార్థులు సృజనాత్మక కళలు ప్రపంచ రికార్డు చేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.